హలో బెస్టీస్, ఈరోజైతే చాట పురుడు కోసం అయితే morning నుంచి కొంచెం హడావిడి అయితే ఉంటుంది కదా, బాలంత స్నానం అలాంటివన్నీ అమ్మ ఉంటే అమ్మ చేయించేది అనమాట. ఇప్పుడు ఈమె మంగళమ్మ అనమాట, మా బాబుకి స్నానం చేయించేది. తనే ఇంకా అన్ని ప్రాసెస్ అంతా చేసిందనమాట. ఈ నలుగు పెట్టి ఇదన్నీ చేస్తారనమాట. ఇంకా సర్ది అవ్వకుండా ఈ ఊది పొగ కంపల్సరీ వేస్తారు. ఫస్ట్ టైం ఎట్ బాత్ చేపిస్తారు కదా, అట్లా ఈ ఊది పొగ అదంతా వేసి నాకు ఏమో మా బాబుకి ఒక టెన్ మంత్స్ వరకు అయితే స్నానం చేపించింది. అట్లా ఈ అమ్మ అంటే బాగా నమ్మకం అనమాట. ఏది ఉన్నా వచ్చి నన్ను ఎలా ఉన్నావు ఏందని మంచి చెడ్డలన్నీ కనుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ పురు ఇది పురుడు చేపియాలనేసి అయితే అమ్మకైతే చెప్తే తను మార్నింగే వచ్చి ఈ morning nundi చేయించాల్సినవి అన్నీ చేయించింది అనమాట. వాళ్ళ మంగళవారం మంగళవాళ్ళు ఎలా చేస్తారో అట్లా వాళ్ళ పద్ధతి ప్రకారం అయితే ఆ నలుగు పెట్టి చాకు చేతికిచ్చి అవి వేపాకులు ఒక ఐదు పట్టించి అయితే సూర్య నమస్కారం ఫస్ట్ పెట్టుకొని చేస్తారంట. అలా తను ఎలా చేయాలో అలా చేపించింది. ఆ చాకు వేపాకుల ఏదైతే ఉంటుందో అది మనం పడుకునే పిల్లో కింద పెట్టుకోవాలి. ట్వంటీ వన్ డేస్ వరకు అలా మనం పడుకునే పిల్లో కింద పెట్టుకోవాలి అంట. తర్వాత నాదైపోయినాక ఇంకా పాపకైతే ఇప్పుడు ఆ అమ్మ ఎవరైతే చూపించానో ఆ అమ్మనైతే నెక్స్ట్ మంత్ నుంచి వస్తా అనింది. అప్పటి వరకు టెంపరీగా ఈ అమ్మని అయితే పాపకు స్నానం చేయించడానికి అయితే పెట్టుకున్నాను అనమాట, ఒక వన్ మంత్ కోసము ఆ అమ్మ వచ్చే వరకు. ఇంకా ఈ అమ్మ కూడా బాగా చేపిస్తుంది పాపకైతే. తనే మొత్తం morning nine ఓ క్లాక్కే వచ్చి మసాజ్ అదంతా చేసి పాపకైతే బాతింగ్ అయితే చేపిస్తుంది. బాగా చేపిస్తుంది. పాప గ్రోత్ తక్కువ ఉంది కదా, నాకైతే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది.